ఏడు సర్కార్ ద్వారా ఎత్తుతుండరు ఇక్కడ నాగులు ఉండాలి ఏడేవాడు ఇక్కడ నాగులాడు ఉండడు నేనే కూకులు ఉన్నాను నాతో అబద్ధాలు నేను చూశాను నన్ను చూసి నాగులేదు దెబ్బపడి ఉంటాను ద్వారా భ్రమేట దొంగ వెతవా నేను చెప్పేది జాగ్రత్తగా విను ఆ నాగులు గారు ఎక్కడున్నది మీరు సర్కార్కి తెలియజేయకపోతే మీ కూడా నేను నేలమట్టం చేసి మిమ్మల్ని అందరినీ జైల్లో తోయిస్తాను అర్థమైందా సరే కాని ద్వారా ఆ నాగులను చచ్చిపోయాడని తమ పోలీసు వాళ్ళే చెప్తారు మళ్ళీ చూడు నాగులన్నా చూడు తనకి పాలిచ్చి ప్రాణం కోసే అమ్మని పట్టుకుపోయి ప్రాణం తీశాడని తెలియక ఆకలితో అమ్మ కోసం ఆలోచించే నా బిడ్డలు చూడు డబ్బు లేని ఆడ కూతుర్ని ఒక పేద తల్లిని తను ఆట బొమ్మలో ఆడుకుని ఆడి ఏడుక తీర్చుకుని ఇసిరి పారేశాడు నాగులన్నా ఆడు చేసిన ఈ నేరానికి సత్తం పట్టుకోదన్నా ఆడికి డబ్బు ఉంది కనుక ఆడికి అడికి ఉంది కనుక న్యాయస్థానం నోరెత్తదు ఆడికి తండ్రోలు అండ ఉంది కనుక అలాంటి దేవుడు కూడా దండించండి నాగులన్నా కారణం వాడు కనుక ఇక తీర్పు చెప్పాల్సింది నువ్వే నాగులన్నా ఆయన శిక్షించాల్సింది నువ్వే నాగులన్నా నువ్వే ఒరే పాపారాయుడు రేపు సాయంకాలం నీ శవాన్ని శ్మశానానికి పంపే ఏర్పాట్లు చేసుకో నీ వెధవ పనులకు నేను అంతం పలకపోతున్నాను ఈ లోకల్లో ఎవ్వరు ఆఖరికి ఆ దేవుడు కూడా నా రక్షించలేడు హలో హోమ్ మినిస్టర్ గారు ఉన్నారా లేకపోతే వారు కూడా పార్టీకి వెళ్ళారా రక్షించారు నేను పాపారాయుడిని మాట్లాడుతున్నాను వారికి త్వరగా ఫోన్ ఇవ్వండి సార్ సార్ మినిస్టర్ గారు నేను పాపారాయుడు ఎంపీని మాట్లాడుతున్నాను ఏమీ లేదు సార్ ఇక్కడ నాగులనే ఒక కూనికోరు నన్ను చంపుతానని బెదిరించి కరపత్రాలు కూడా పంపించాడు సార్ అబ్బా ఇది నీతులు చెప్పే సమయం లెక్కలిచ్చే సమయం సార్ సార్ ఎలాగైనా సరే మీరు నన్ను కాపాడకపోతే రేపు మన లో ఒక మెంబర్ తగ్గిపోతాడు ఆ తర్వాత లో గొడవలు ఇవన్నీ ఎందుకు సార్ సార్ ఎలాగైనా సరే మీరు ఏ బందోబస్తు ఏర్పాటు చేస్తారో ఏ ఏర్పాటు చేస్తారో నన్ను మాత్రం కాపాడాలి సార్ పంపిస్తానంటే కాదు సార్ తొందరగా వారు ఫోన్ చేసి వెంటనే ఇక్కడికి వచ్చి ఏర్పాటు చేయాలి సార్ నేను ఇదొక లోకల్ వేస్ కూడా ఒక కంప్లైంట్ ఇస్తాను అలాగే సార్ తొందరగా వచ్చి ఏర్పాటు చేయండి సార్ నమస్కారం సార్ నమస్కారం నారాయణ రోడ్ హౌ డిసైడ్ చేస్తారు ఫైన్ థ్యాంక్ యూ సార్ బందోబస్తు పెద్ద ఇంకా కావాలంటే పక్కన సార్ రైట్ గారు ఇక్కడ లోపల ఉన్నారు ఐ అవి ఎవరిది ఓహో రండి ఎస్పీ గారు రండి మిమ్మల్ని పంపిస్తున్నానని మినిస్టర్ గారు ఫోన్లో చెప్పారు మీకోసమే ఎదురు చూస్తున్నాను ఇప్పుడు దాకా కంగారుతో దడతో ఓడిగిపోతున్నాను మీరు వచ్చారు ఇప్పుడు నా మనసు కొత్త పడింది పాపాలు చేసేవాడు భయపడాలి కానీ మీలాంటి పెద్ద మనుషులకి ఎందుకు కనిపి అది నిజమైన అనుకోండి ఏమిటి తలుపులను తీసే ఉంచారు వాడు ఎట్టించైనా షూట్ చేయవచ్చు తలుపు ముసి తాడరాయండి నిజమైన డోయ్ నాకు తట్టనే లేదు ఎలాగైనా పోలీసు పొర కనుక మీకు తడుతుంది మీరున్నారు నాకేం పర్వాలేదు అయినా ఎందుకైనా మంచిది మీరు వేయమంటున్నారు కాబట్టి తలుపులు వేస్తున్నారు చూడండి ఈసారి నాగులుగా చేతిలోంచి నన్ను కాపాడి వాడిని అరెస్ట్ చేయండి మంత్రి గారు మన చేతిలో ఉన్నారు మీకు ఏ ప్రమోషన్ కావుందో ఇప్పిస్తాను ఇక నాగులుగాడు కాదు కదా వాడు వచ్చినా సరే నన్ను ఏమీ చేయలేడు ఇవిగో తాళాలు ఇందులోంచి ఒక తాళం తీసుకో నువ్వే తాళం తీస్తే ఆ తలుపులోంచి నీ శవాన్ని బయటకు గెంటడానికి ఎవరు పేదలకు మిత్రుణ్ణి అభాగ్యులకు ఆత్మీయుణ్ణి నీలాంటి పెద్దల మీద పగపట్టిన పాముని నీ పాలిటి మృత్యువుని కొండ వీటి నాగుల్ని ఏమిటి గారు నాతో పరాచకాలు ఆడతారు అయినా ఇలాంటి సమయంలో పరాచకాలు ఆడకూడదు ఇన్నాళ్ళు పేదవాళ్ళ జీవితాలతో పరాచిక అది కప్పు పుచ్చుకోవడానికి చట్టాన్ని కొన్నావు అధికారాన్ని కొన్నావు కానీ నీ బ్రతుకులు కొనలేవు ఇప్పుడు నీ చావు నా చేతుల్లో ఉంది నీకు ఏం కావాలన్నా ఇష్టం నా ప్రణా నాకు కావలసిందే నీ ప్రాణాలు నీలాంటి వాళ్ళు బ్రతుకుంటే ఎంతమంది పిల్లలు తలువులేని ఆధరవుతారు ఎంతమంది ఆరబడిచడం నుట బొట్లు చెరిగిపోతాయో నువ్వే కాదు నీలాంటి దుర్మార్గులు ఎవరినీ పెద్ద పేదవాళ్ళు పీల్చుకునే కానీ వాళ్ళు కొంతం కాదు అన్నవతారు ఇప్పుడు నువ్వే కానీ పీల్చుకోకుండా చేస్తానరా చాలా ఉంచాను ఇంకెవరు ఏం చేయలేరు ఇది మన పోలీస్ డిపార్ట్మెంట్ కే ఛాలెంజ్ జాగ్రత్తగా కాపలా కాసి పోలీస్ డిపార్ట్మెంట్ కే పేరు తీసుకురావాలి టేక్ దిస్ కి మీరు కొత్తగా ట్రాన్స్ఫర్ అయి రావడం నా పని సులువైంది మీరే దుర్మార్గు కాపాడాలని హైదరాబాద్ నుంచి ఆయాస్పడుతూ వచ్చారో వాడి చరిత్ర పూర్తి చేశాను మీకు కొంచెం శ్రమ కలిగించాను క్షమించండి ఇక ముందు మీ అధికారాన్ని వెదవల్ని కాపాడడానికి కాకుండా కష్టాల్లో ఉన్న పేదవాళ్ళని రక్షించడానికి ఉపయోగించండి నాగులు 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 నా సర్వీస్ లో నేను ఎంతో ముందుని హ్యాండిల్ చేశాను కానీ ఇంతవరకు ఇలాంటి వాడిని చూడలేదు ఇన్స్పెక్టర్ వెంటనే హైదరాబాద్ కు ఫోన్ చేసి ఇంకా పోలీసు బలగం కావాల్సి వస్తుందని చెప్పండి ప్రాణాలతో గాని శవంగా గాని ఆ నాగుల్ని పట్టించిన వాళ్ళకి పదివేల రూపాయల నగదు ఐదు ఎకరాల భూమి ప్రభుత్వం ద్వారా అందజేయబడుతుందని అన్ని ఊళ్ళలోనూ చాటిపు వేయించండి వాడెక్కడున్నా సరే ఈసారి నా నుంచి తప్పించుకోలేడు మన ఊళ్ళో సంక్రాంతి పండుగ రోజున తొమ్మిది మందిని భయంకరంగా చంపేసి పరారీ అయ్యున్న నాగుల్ని పేణాలతో గాని శవంగా గాని పట్టించిన వాళ్ళకి సర్కారు వాళ్ళు పదివేల నగదు బహుమతి ఐదు ఎకరాల పొలం ఏనాంగా ఎంత హోసిస్తారయ్యా ఆగమమ్మా చెబుతాను మా మాగాని పదివేల రూపాయలు నగదు కావాలంటే నాగుల గురించి నీకేం మరి చెప్పి కోడక ఏంటా ఈ ఊరు వచ్చి సాటించేస్తా చూస్తా ఇది ఈ ఊళ్ళో వాళ్ళు నీకిచ్చిన ఇచ్చిన ఆజ్ఞని నిన్ను పంపించారే వాళ్ళకి వెళ్ళి చెప్పు మరి డప్పు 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 ఎందుకు డప్పు ఎందుకు డప్పు తీసుకెళ్ళి నువ్వు చెప్పిన ప్రకారం అక్కడికి వెళ్ళి సాధింపేయాలిగా ఎందు వారికి తెలియజేసేది ఏంటంటే ఊళ్ళోకి వచ్చి నాగుల గురించి సాధింపేస్తే డొక్క చింపుతారు అవునా నీ ఆసూకి ఇచ్చిన నిన్ను పట్టించిన పదిహేను రూపాయలు నగదు ఐదు ఎకరాల భూమి ఇస్తాన్ని సర్కారు వాళ్ళు సాటింపేయించారు డబ్బు కాసి పడి నన్ను ఎవడు పట్టిస్తాడు రా అందుకే ఎట్టగానే వాళ్ళే పట్టుకోవాలని పట్టణం నుంచి డిఎస్పీ ఏళ్ల మీద పోలీసులు రప్పిస్తున్నాడు వాళ్ళంతలో దిగారంటే నీకు ప్రమాదం అన్నా పిచ్చివాడా ఈ నాగుల గురించి తెలిసి కూడా అలా మాట్లాడతావేరా ఈ దేశంలోని పోలీసు బలగం అంతా ఏకమై ఉపాకులు పిరంగులు బాంబులతో వచ్చిన ఈ నాగులు ఏమీ చేయలేరు ఎందుకో తెలుసా వాళ్ళ ఆయుధాల కంటే ఈ నాగులు ఆశయం గొప్పది శక్తి గలది అయితే ఇక్కడే ఉంటానంటారా లేదు నా కోసం కాకపోయినా మీ అందరి కోసమైనా కొన్నాళ్ళు ఉరువులు పెట్టి వెళ్ళదలుచుకున్నాను నేను ఎక్కడున్నా నాలో ప్రాణం ఉన్నంత వరకు నన్ను నమ్ముకున్న పేదవాళ్ళను కాపాడుతూనే ఉంటాను కొన్నాళ్ల పాటు ఎటైనా వెళ్ళండి ఎన్నోసార్లు చెప్పాను ఎనాళ్ళని పోలీసులకి ఎదురు తిరిగి నిలబడతారు ఇప్పటికైనా మంచి పని చేస్తున్నారు వాళ్ళ కంట పడకుండా ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం తోట నువ్వు మళ్ళీ దగ్గరికి వెళ్ళి చెప్పు ఊళ్ళో కాపలా లేకుండా ఉంటే ఎర్రజెంట్ ఎగరే మనం వెళ్ళిపోయే ముందు ఒకసారి ఊళ్ళోకి వచ్చి వెళ్తాను ఇంకా ఏం చెప్పారాయన తన ఊర్లోకి రావడం ఇదే ఆకర్తారని నీతో చెప్పమన్నాడు మళ్ళీ ఊరికి దేవుళ్ళు అంటే మహానుభావుడు ఈ ఊరిని వదిలి వెళ్ళిపోతానన్నాడా నేను చేసుకున్న పుణ్యం ఇంతే కాబోలు నా అగుల నేను మనం చూడలేము మళ్ళీ ఊళ్ళో పరిస్థితులు బాగుంటే తను ఊళ్ళోకి రావచ్చు అను అనుకుంటే నేను ఎర్రజండా ఎగిరేసి ఉంచమన్నాడు గురించి నీకు ఏమీ తెలియదు పోనీ తరచూ అతను ఈ ఊళ్ళోకొచ్చే విషయమైనా నీకు తెలుసా చూడు సంక్రాంతి రోజున తొమ్మిది మందిని హత్య చేసి నాగులు పరారీలో ఉన్నాడు ఆ సంగతి నీకు తెలుసా డాన్సులు చేస్తూ నీ నటంతో జనాన్ని బాగానే ఆకట్టుకున్నావని నాకు తెలుసు కానీ నేనెవరో తెలిసి కూడా నా దగ్గరే నటిస్తున్నావు కదా కానిస్టబుల్స్ అదిలా తీసు ఇప్పటిదాకా ఏమడిగినా తెలియదు తెలీదు అన్నావుగా ఇప్పుడు డిఎస్పీ గారు టీకా తాత్పర్యంతో సహా తెలియజేద్దారు నేను ఇదేమిటో నీకు తెలుసా అదేమిటి మొహంతో అప్పుడే చెట్లు పెట్టినట్టుంది తుడుచుకో దీని గురించి నేను నీకు చెప్పే కంటే రాబోయే నాగులు చెప్తేనే బాగుంటుంది తలుపులు వేసించితే అతనికి అనుమానం రావచ్చు నువ్వు గుమ్మంలో నుంచొని అతన్ని లోపలికి పిలువు మళ్ళీ ఎలాగైనా సరే ఆ నాగులుగాడిని వాళ్ళ పట్టుకు తీరుతాను నువ్వు ఆ నాగులుగాడికి ఎలాంటి అనుమానం రాకుండా ప్రవర్తించాలి ఏదైనా అనుమానం వచ్చిందో నిన్ను చంపినా సరే వాడిని పట్టుకుంటాను నేను చెప్పినట్టు నడుచుకోవడం నీకు చాలా మంచిది ఇన్స్పెక్టర్ మీరంతా అతనికి ఎలాంటి అనుమానం రాకుండా చాటుగా ఎలత్తగా ఉండండి ముందే అన్ని ఏర్పాట్లు చేసించాను సార్ ஏ அதுவெல்ல உன்ஸ்பெக்டர் நாக பண்ணுக்க నదులు నువ్వు నన్ను ఇంత త్వరలో కలుచుకుంటా ఊహించలేదు కదా ఇన్స్పెక్టర్ వీడిని కుక్క నుకొచ్చినట్లు రీజనమ్మట్ ఇచ్చుకోండి హరి హరియా